ఏకాదశ వార్షికోత్సవ వేడుకకు జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం ముస్తాబైంది. ఈ నెల 20వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఆలయ ఏకాదశ వార్షికోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఈ సందర్భంగా శుక్రవారం ఆలయ ఆవరణలో కొల్లిపర కృష్ణారావు మీడియాతో మాట్లాడుతూ వార్షికోత్సవ వేడుకల వివరాలను వెల్లడించారు. ఈ వేడుకలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రెసిడెంట్ తమ్మన వెంకటేశ్వరరావు, సెక్రటరీ నెక్కలపూడి సూర్యచంద్రరావు, ప్రతినిధులు బాకీ శ్రీనివాసరెడ్డి, కోనా పార్వతి, తానంకి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి ఆలయమునందు ఏకాదశి వార్షికోత్సవం సందర్భంగా 24/2024 మొదలు శనివారం నాడు ఉదయం గణపతి పూజతో ప్రారంభించి గోపూజ, పుణ్యావాసనం, అఖండ దీపారాధన, నవగ్రహ పూజ, ప్రధాన మండపారాధన, శంకుస్థాపన, అగ్ని ప్రతిష్ఠ, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, విశేష పూజల అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించవలెను. సాయంత్రం 6:30 నుండి కేరళ తాంత్రిక పద్ధతితో మధు నంబూద్రి గారిచే మహాపరిపూజ కార్యక్రమం జరుగును. 22/4/24 చతుర్దశి సోమవారం నాడు ఉదయం 8 గంటల నుండి పునఃపూజ, విశేష చండీ హోమం, రుద్రహోమం, నారాయణ హోమం, సుదర్శన హోమం, పూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాదము వినియోగము జరుగును. ఉదయం 11 గంటల నుండి అన్నప్రసాద సమారాధన జరుగును. మధ్యాహ్నం 3 గంటల నుండి స్వామివారిని మేళ తాళాలతో భక్తుల శరణఘోష నడుమున స్వామివారి సన్నిధి నుండి జంగారెడ్డిగూడెం గ్రామం పురవీధుల్లో గ్రామోత్సవం అంగరంగ వైభవముగా జరగబడును. కావున భక్తులు, గురుస్వాములు, స్వాములు, పురుస్వాములు, మాతలు అందరి యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిన కోరుతున్నాం. మరియు ఈ 3 రోజులు వేద పండితులచే హోమములు, అభిషేకములు పాల్గొనే భక్తులు దేవాలయంలో తగి రసీదు పొంది ఈ పూజకు అవసరమైన సామాగ్రి దేవస్థానమే వారు సమకూర్చెదరు. మీ యొక్క జంగారెడ్డిని ఈ యొక్క ఆలయంలో మీరు సంప్రదించగా కోరుతున్నాం.